మీరు చూస్తున్న ఈ పక్షి పేరు వడ్రంగి పిట్ట. ఇవి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇంగ్లీష్లో దీనిని వుడ్ పీకర్ అని కూడా పిలుస్తారు. వడ్రంగి పిట్టలు ప్రధానంగా చెట్టు తొక్కను ఒలిచి దాని లోపల ఉన్న పురుగులను తినే పక్షులు. వీటి ముక్కు బలంగా కొండకెక్కినట్లు ఉంటుంది. వీటికి తల యొక్క భాగంలో బలమైన కండరాలు ఉంటాయి. ఇవి చెట్టును బలంగా కొట్టడానికి సహాయపడతాయి. వీటి తోక పొడవుగా ఉండి చెట్టుపై నిలబడి తినడానికి మరియు తొక్కడానికి అవసరమైన సపోర్ట్ను ఇస్తుంది. తల దగ్గర ఎరుపు పసుపు రంగు పుంజం కూడా వీటికి ఉంటుంది. నలుపు, తెలుపు, బంగారు, పసుపు కలయికలతో వీటి శరీరం నిర్మించబడి ఉంటుంది. పొడవైన ముక్కు, చెట్టును టుక్ టుక్ అని కొడుతూ శబ్దం చేయడం, వీటికి పొడవైన నాలుక ఉండటం వల్ల చెట్టు లోపల ఉన్న పురుగులను తినేందుకు ఉపయోగపడుతుంది. గొంగళి పురుగులు, కొన్ని రకాల పండ్ల రసాలు మరియు గింజలు కూడా ఇవి తింటాయి. ఇవి చెట్లు తాము పురుగుల కోసం చేసుకున్న రంధ్రంలో నివాసం ఉంటాయి. ఇవి జీవితకాలంలో 3 సార్లు గూడులను, అంటే వాటి యొక్క ఇండ్లను మారుస్తాయి. వడ్రంగి పిట్ట తల నిమిషానికి 15 నుంచి 20 సార్లు చెట్టును కొట్టగలదు. వీటి మెదడు చెదిరిపోకుండా ఉండేందుకు దాని కపాల భాగం ప్రత్యేకంగా రూపొందించబడి ఉంటుంది. వడ్రంగి పిట్టలు ఇవి ఇది నా ప్రాంతం అని చెట్టును కొట్టి శబ్దంతో తెలియజేస్తాయి. ఇది అవి మాట్లాడుకునే.